జన్మించిన వాటన్నిటిలో కూడా ఏ జన్మ గొప్పది? మానవ జన్మ గొప్పదంటావు. కానీ గొప్పదైన మానవ జన్మను కలిగినటువంటి మనిషిగా నీకు ఒక చీమ దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోమని దేవుడు చెబుతున్నాడు అని అంటే నీ స్థాయి ఎక్కడ పడిపోయిందో చూడు ఒకసారి, నీ స్టేటస్ ఎక్కడ పడిపోయిందో ఆలోచించు. మళ్ళా ఏమన్నాడు? అదే ముప్పై అధ్యాయం ముప్పై అధ్యాయం ఇరవై ఐదులో చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధం చేసుకుంటున్నాయి. ఆ సంగతి నీకు తెలుసు కదా, వేసవి కాలము వచ్చిందనంటే ఎండలు కదా అని చెప్పేసి అవి లోపలుండిపోవవి. ఎండలైనా వేడైనా ఉక్కపోతైనా అవి ఏమనుకుంటా తెలుసా? ఇదే మనకు అనుకూల సమయం, ఈ కాలములోనే మన ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి, ఈ కాలంలోనే మనం బయటికి వెళ్ళాలి, ఈ కాలంలోనే కష్టపడాలి, ఈ కాలంలోనే సమకూర్చుకోవాలి ఆహారం. ఎందుకు? ఈ వేసవి కాలం అనంతరము మరలా రాబోయే కాలము అన్నది ఏదైతే ఉందో ఆ కాలము వర్షాకాలము. ఆ కాలం మనకు అనుకూలమైన కాలము కాదు. రాబోయే వర్షాకాలం అనుకూలమైన కాలం కాదది. కారణం, చీమ ఆహారము కొరకు ఒకవేళ ఇప్పుడు వేసవి కాలం అంతా కూడా పడుకొని వేసవి కాలం అంతా ఎండల కదా అని రెస్ట్ తీసుకుందామని లోపలే ఉండిపోయి సరిగ్గా వర్షాకాలము ప్రారంభం కాగానే అలా లోపల నుంచి అలా ఆహారము కొరకు బయటకు వచ్చింది అనుకోండి, అది చావాలంటే పిడుగుపడాల్సిన పని లేదు దానికి. ఏం పడితే చాలు, చినుకు పడితే చాలు. నీకైతే పిడుగుపడాలి, దానికైతే చినుకు పడితే చాలంటే చీమెంత దాని ప్రాణం ఎంత చెప్పండి. అందుకే అమ్మో రాబోయే కాలము వర్షాకాలము కనుక ఆ వర్షాకాలానికి సరిపడ ఆహారము కూడా ఈ కాలములోనే సంపాదించుకోవాలి, సిద్ధం చేసుకోవాలి అని ఎలా అయితే ముందుకు ఆలోచించిందో, ఒక మనిషిగా ఒక మనిషిగా బలవంతున చెప్పుకుంటున్నటువంటి మనిషిగా ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు. నీకు కూడా ఒక భవిష్యత్తు ఉంది, రాబోయే కాలం ఒకటి ఉంది. నీ చావు తర్వాత, మరణం తర్వాత ఆ కాలంలో నువ్వు హ్యాపీగా ఉండాలా? చావు తర్వాత ఆ జీవితం సంతోషంగా ఉండాలా? చావు తర్వాత సంతోషముగా, చావు తర్వాత ఆ జీవితం నీకు ఆనందంగా ఉండాలి అని అంటే ఆ జీవితానికి సరిపడ కార్యాలు, ఆ జీవితానికి సరిపడ పనులు ఈ జీవితంలో నువ్వు చెయ్యాలి అన్నది ఆ చీమలు నీకు నేర్పించే పాఠం తెలుసా? నువ్వు చచ్చిపోయిన తర్వాత నీతో పాటు వచ్చేవి ఏమని బైబిల్ చెప్పింది? నీ క్రియలు, నీ డబ్బు కాదు, నీ అధికారం కాదు, నీ ఇల్లు కాదు, నీ కారు కాదు, నీ బంగారం కాదు, ఏది నీతో రాదు.
చచ్చిన మరుక్షణమే ఆత్మగా నువ్వు వెళ్ళిపోతుంటే నీ వెనకాల నీతో పాటు వచ్చేవి ఈ భూమి మీద నువ్వు దేవుని కొరకు చేసినటువంటి సత్క్రియలు ఏవైతే ఉన్నావో ఆ క్రియలు నీ వెనకాల వస్తాయి. ఆ క్రియలే నీకు పరలోకమా పాతాళమా డిసైడ్ చేసేది. అంతే కదండి. ఆ క్రియలు మంచివైనా వస్తాయి, చెడ్డవైనా వస్తాయి. క్రియలు నీతో పాటు వచ్చేవి. ఆ క్రియలు మంచివైతే నీ బ్రతుకు పండిద్ది, లేదంటే నీ బ్రతుకు మండిపోతుంది. నీ బ్రతుకును పండించుకోవాలనుకుంటున్నావా? అయితే ఇక్కడ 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 నువ్వు చావక ముందే ఈ బ్రతుకులో, ఈ జీవితంలో, రాబోయే జీవితం కోసం నువ్వు కష్టపడు, పనిచేయి, శ్రమపడు. ఆ లోకానికి సరిపడ కార్యక్రమాలను ఈ లోకంలో సిద్ధం చేసేసుకో ఇప్పుడే. అలా చేసావు అనంటే వెరీ గుడ్. ఆ చీమ అదే నీకు నేర్పించేటువంటి ఒక చక్కని పాఠం. సోమరిగా ఉండకు, నిద్రపోకు. సభలు జరిగే సమయం అండి మూడు దినాలు. మీరు ఈ మూడు రోజులు తలనొప్పిగా ఉంది, కడుపు నొప్పిగా ఉంది, కాలు నొప్పిగా ఉంది, ఇంట్లో వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారని చెప్పి సభలకు రాకుండా ఇంట్లో పడుకుని నాలుగు రోజులు వచ్చారనుకోండి, ఏముంటది ఇక్కడ? నాలుగో రోజు మీకు కాలు నొప్పి పోయింది, కడుపు నొప్పి పోయింది, తలనొప్పి పోయింది, అన్ని పోయాయి. నాలుగో రోజు వచ్చారు, ఏముంటుంది ఇక్కడ? అంటే సభలు జరిగే సమయం ఈ మూడు రోజులే కదా. కనుక ఈ మూడు రోజుల సభలు జరిగే ఈ సమయాన్ని చక్కగా నువ్వు ఉపయోగించుకుంటే, చక్కగా వాడుకుంటే, ఈ మూడు దినాల సభలలో చెప్పే ప్రతి విషయం, చెప్పే ప్రతి పాఠం ఇది నీ భవిష్యత్తుకు ఒక చక్కటి పునాదిగా నువ్వు వేసుకుంటావు. సంపాదించుకోవటం, జ్ఞానాన్ని సంపాదించుకోవటం. నువ్వు ఏది సంపాదించుకున్నా కరిగిపోద్ది, కానీ సంపాదించుకునే దేవుని జ్ఞానం కరిగిపోనిది, ఎవరూ దొంగిలించడానికి వీలు లేనిది. చీమ నేర్పించే పాఠం అంటే ఒక విషయం మనకు అర్థమైపోయింది, వాటికి ఉన్నటువంటి ముందు చూపు, వాటికున్న భవిష్యత్తు ఆలోచన మనిషిగా నీకు కూడా ఉండాలి. లేకపోతే ఒక్కసారి చీమలు చూడు అన్నాడు సొలొమోను గారు.